ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అక్టోబర్ తొమ్మిదో తారీఖు గురువారం యొక్క దినఫలాలు కుంభరాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు అదృష్టం తలుపు తడుతుంది. అయితే ఏ విధంగా మీకు అదృష్టం తలుపు తట్టబోతుంది, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈ యొక్క కుంభరాశి వ్యక్తుల యొక్క జీవితంలో దినఫలాల్లో కనిపిస్తున్నాయి, ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి వీరు చేయాల్సినటువంటి దేవతారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి, ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. ఇక కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అని కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కుంభరాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతని ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలని కానీ బంధుత్వాలని కానీ అస్సలు వదులుకోరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలవని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. కార్యరంగంలో దుంకుడుగా వ్యవహరిస్తారు. కార్యదక్షత కార్యదీక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచన తర్వాతే ఏ పనినైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే గనుక రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అక్టోబర్ తొమ్మిదవ తారీఖు గురువారం యొక్క దినఫలాలు చూసినట్లయితే విషయంలోకి వస్తే గనుక అదృష్టం మీ తలుపు తట్టబోతుందని చెప్పుకోవాలి. ఏదైనా మంచి అవకాశాన్ని మీరు అందిపుచ్చుకోబోతున్నారు. అది కెరియర్కి సంబంధించింది కావచ్చు, వృత్తి జీవితానికి సంబంధించింది కావచ్చు, ఆదాయ మార్గానికి సంబంధించింది కావచ్చు. ఒక అద్భుతమైన అవకాశాన్ని మీరు అందిపుచ్చుకునే సూచన అయితే ఈ రోజు దినఫలాల్లో కుంభరాశి వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తుంది. అలాగే కుంభరాశి వారు ఎవరైనా సరే చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఒక కోరిక కూడా నెరవేరబోతుంది. అలాగే సొంతింటి కల కూడా నిజం కాబోతుంది. చాలా కాలంగా గృహాన్ని కొనుగోలు చెయ్యాలి అనుకుంటున్నారు. మీ యొక్క బడ్జెట్కి తగినటువంటి గృహం దొరకడం లేదు. అయితే ఈ యొక్క బడ్జెట్లో మీరు ఆశించిన రీతిలో అన్ని అన్ని సౌకర్యాలతో ఒక చక్కటి గృహం మీకు లభిస్తుంది. దేనికి సంబంధించిన గుడ్ న్యూస్ మధ్య వ్యక్తుల ద్వారా మీరు రిసీవ్ చేసుకుంటారు. ఇలా ఏ రూపంలోనైనా సరే అదృష్టమైతే మీ తలుపు తట్టబోతుందని చెప్పుకోవాలి. అలాగే ఏమైనా లాటరీలు రావడం కావచ్చు, ఏవైనా బహుమతులు పొందుకోవడం కావచ్చు, ఇలా ఏదో ఒక రకంగా మాత్రం అదృష్టం మీ తలుపు తట్టబోతుంది. అలాగే ఎవరైతే చాలా కాలంగా ఉద్యోగ జీవితంలో కొనసాగుతూ మార్పులు లేదని, ఆర్థిక పెరుగుదల లేదని నిరాశ నిక్యూతిలో ఇరుక్కుపోయి ఉన్నట్లయితే గనక ఆ మార్కు ఆ మార్పు మీకు లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో అదృష్టం తలుపు తట్టబోతుంది. మీ యొక్క జీవితంలో చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. ఈ విధంగా మీకున్నటువంటి బలమైన కోరిక నెరవేరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే కుంభరాశి వారికి మిగిలిన అంశాలు చూస్తే చాలా మిశ్రమైన ఫలితాలను ఈ రోజు దినఫలాలు మీరు చూడబోతున్నారు. చాలా కాలం నుండి ఎదురు మీరు ఎదురు చూస్తున్నటువంటి ఒక చక్కటి అవకాశం ఈ రోజు మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. ఆ అవకాశం కోసం ఎన్నోసార్లు మీరు ప్రయత్నం చేస్తారు. ఇదివరకు ఎప్పుడు కూడా ఆ అవకాశం మీకు దక్కలేదు. అటువంటి అవకాశం ఈరోజు అందిపుచ్చుకోబోతున్నారు. వ్యాపారంలో లాభసాటి ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. వ్యాపార జీవితంలో చిన్న చిన్న సమస్యలు ఒడిదుడుకులు వచ్చు ఉండవచ్చు. కానీ విశేషంగా మీ యొక్క వ్యాపార జీవితంలో అనేది కొనసాగబోతుందని చెప్పుకోవాలి. అలాగే కుంభరాశి వారు ఎవరైనా సరే చాలా కాలం నుండి ఏదైనా పని మొదలు పెట్టాలి అనుకుంటున్నారు. ఆ పని మొదలు పెట్టలేకపోతున్నారు. అటువంటి పని ఈ రోజు మొదలు పెట్టగలుగుతారు. కుంభరాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా రోజులుగా ఆర్థిక సమస్యలతో సతమతం అవుతూ అప్పుల ఊబిలో ఇరుక్కుపోయి ఉన్నవారికి కూడా ఈ యొక్క జీవితంలో ఒక చక్కటి అవకాశాన్ని అందిపుచ్చుకోబోతున్నారు. అప్పుల ఊబి నుండి బయటపడే ఒక మార్గం కూడా భగవంతుడు మీకు చూపించబోతున్నాడని చెప్పుకోవాలి. అలాగే కుంభరాశి వారు ఎవరైనా సరే నూతనంగా వ్యాపారాలు ప్రారంభించాలి అనుకొని డబ్బు కోసం ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఆ డబ్బు సమకూరే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. కుంభరాశికి చెందినటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఈ రోజు సమయం చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. మీరు ఖచ్చితంగా చాలా వరకు కంప్లీట్ చేసుకోగలుగుతారు. అలాగే మీకు ఉన్నటువంటి డౌట్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా క్లియర్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. కుంభరాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే కుంభరాశికి చెందినటువంటి స్త్రీలు పరాయి పురుషులతో మాట్లాడే సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అతి చనువు మాటల వల్ల మీరు అనవసరమైన గొడవలను తల ఎత్తుకునే అవకాశాలు చూపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు కుంభరాశి వ్యక్తులకు చాలా అవసరమని చెప్పుకోవాలి. మీ యొక్క లిమిట్ని మీరు క్రాస్ చేయకుండా, ఏ తప్పు చేయకుండా చేయకూడదు, ఏ పొరపాటు చేయకూడదు. ఎటువంటి చిన్న పొరపాటు చేసినా కానీ అది ఎదుటి వ్యక్తులకు అవకాశం ఇచ్చినట్లుగా అవుతుంది. కాబట్టి ఈ అంశంలో కుంభరాశి వ్యక్తులు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ముఖ్యంగా కుంభరాశి వ్యక్తులు నిత్యం శని భగవానుని ఆరాధించండి, శని శ్లోకం పారాయణం చేయండి. అలాగే శని భగవానుడికి ఇష్టమైనటువంటి నలుపు రంగు వస్తువులు కానీ వస్త్రాలు కానీ పేదలకు దానంగా ఇవ్వండి. మరెన్నో శుభప్రదమైన ఫలితాలని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే గనక ఒక దేశీయ గోమాతని దానం చేయండి. అవును, దానం చేయడం ద్వారా కూడా అద్భుతమైన పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. మీ ఇంట్లో శ్రీ యంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. అద్భుతమైనటువంటి పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. సో చూసారు కదండి, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.